హ్మ్.
లేదంటే పొత్తే ఉండదు.
హుహు. హ్మ్.
అంతేగాని వాళ్ళు మనకు ప్రపోజల్ పంపించి మీ మొహాన ఒక 6 పడేస్తాం, మీ మొహాన 10 పడేస్తాం అంటే తీసుకునే స్థాయిలో మనం లేవంటే వాళ్ళు అంత కాన్ఫిడెన్స్తో ఉన్నారు. అది వీళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ కనిపించవచ్చు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా అయితే బీజేపీ ఆలోచనతో ఉంది.
హ్మ్.
అడ్వాంటేజీ తనకుండాలా, చంద్రబాబు నాయుడిని నమ్మేసి ఆయనకు పూర్తిగా మద్దతు ఇచ్చేసేసి రేపు పొద్దున అయిపోయిన తర్వాత ఆయన పడేసే 4 సీట్లకు దీనికో వెళ్ళిపోయి ఆ తర్వాత 10-15 ఏళ్ళు పార్టీని ముంచేసుకోవాల్సిన అవసరం ఏంటి ఇప్పుడు?
హ్మ్. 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 ఇవన్నీ ఇండివిడ్యువల్ ప్రయత్నాలు అనుకోవాలా? ఇంక్లూడింగ్ జనసేన మాతో ఉందని చేసి కలిపి చేసే ప్రయత్నాలా?
ఇండివిజువల్ ప్రయత్నాలు. కొంతమంది వ్యక్తులు ఇటు జనసేనలో ఉన్నటువంటి వాళ్ళు, అటు తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు, బీజేపీలో తెలుగుదేశం టీము ఇండివిజువల్గా ప్రయత్నిస్తున్నారు.
హ్మ్.
పార్టీ నాయకులు డైరెక్ట్గా మాట్లాడుకోలేక వాళ్ళ ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారు.
నిజంగా ఇండివిడ్యువల్‌గా ప్రయత్నం గట్టిగా చేస్తే హంగొస్తదా ఆంధ్రప్రదేశ్‌లో? కలవకుండా టీడీపీతో అహా!
ముగ్గురు కలిస్తే గనక హంగవదు కదా. అప్పుడు
టీడీపీ ఇండివిడ్యువల్‌గా నేననేది. టీడీపీతో కలవకుండా బీజేపీ
ఎవరికి వాళ్ళు విడివిడిగా చేస్తే గనక హంగుకు అవకాశం ఉంటుంది. అంటే తెలుగుదేశము విడిగా పోటీ చేసి, వైసీపీ విడిగా పోటీ చేసి, బీజేపీ జనసేన కలిపి పోటీ చేస్తే హంగు వచ్చే అవకాశం ఉంటుంది.
అదే అంటున్నాను. అవును. హ్మ్. రైట్ చూద్దాం. అదే.